Hi, hello, welcome to TFC news channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. గత ప్రభుత్వం తీసుకొచ్చిన చాలా పథకాలను రద్దు చేయడం పాటుగా పలు పథకాల పేర్లను కూడా మార్చుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా పింఛన్ల పంపిణీపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో పెన్షన్దారులకు భారీ శుభవార్త చెప్పింది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో దివ్యాంగ విద్యార్థులకు భారీ మేలు చేకూరనుంది. ప్రస్తుతం చాలా మంది దివ్యాంగ విద్యార్థులు వసతి గృహాల్లో, గురుకులాల్లో చదువుకుంటున్నారు. వారికి ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు కూడా అందిస్తోంది. అయితే వారు ప్రతి నెల పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి దూర ప్రాంతాల నుంచి సొంత గ్రామానికి రావాల్సి వస్తుంది. దీని వారు నెల నెల తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించిన కూటమి ప్రభుత్వం ఇకపై వారికి ఆ శ్రమ చేయడానికి సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. వసతి గృహాలు, గురుకులాల్లో చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు ప్రతి నెల పెన్షన్ కోసం ఇళ్లకు వెళ్లకుండా ఇకపై నేరుగా వారి బ్యాంకు ఖాతాలోనే పెన్షన్ నగదు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం నవంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని తాజా ఉత్తర్వుల్లో పేర్కొంది. వచ్చే నెల నుంచి రాష్ట్రంలోని దివ్యాంగ విద్యార్థుల అకౌంట్లలోనే డబ్బులు వేయనున్నారు. మొత్తంగా ఏపీలో 8.5 లక్షల మంది ఈ కోటాలో పెన్షన్ పొందనున్నారు. ఇందులో 10,000 మంది విద్యార్థులు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. గత ప్రభుత్వం తీసుకువచ్చిన చాలా పథకాలను రద్దు చేయడం పాటుగా పలు పథకాల పేర్లను కూడా మార్చుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా పెన్షన్ల పంపిణీపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. గత ప్రభుత్వం తీసుకొచ్చిన చాలా పథకాలను రద్దు చేయడం పాటుగా పలు పథకాల పేర్లను కూడా మార్చుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా పింఛన్ల పంపిణీపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో పెన్షన్దారులకు భారీ శుభవార్త చెప్పింది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో దివ్యాంగ విద్యార్థులకు భారీ మేలు చేకూరనుంది. ప్రస్తుతం చాలా మంది దివ్యాంగ విద్యార్థులు వసతి గృహాల్లో, గురుకులాల్లో చదువుకుంటున్నారు. వారికి ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు కూడా అందిస్తోంది. అయితే వారు ప్రతి నెల పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి దూర ప్రాంతాల నుంచి సొంత గ్రామానికి రావాల్సి వస్తుంది. దీని వారు నెల నెల తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించిన కూటమి ప్రభుత్వం ఇకపై వారికి ఆ శ్రమ చేయడానికి సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. వసతి గృహాలు, గురుకులాల్లో చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు ప్రతి నెల పెన్షన్ కోసం ఇళ్లకు వెళ్లకుండా ఇకపై నేరుగా వారి బ్యాంకు ఖాతాలోనే పెన్షన్ నగదు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం నవంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని తాజా ఉత్తర్వుల్లో పేర్కొంది. వచ్చే నెల నుంచి రాష్ట్రంలోని దివ్యాంగ విద్యార్థుల అకౌంట్లలోనే డబ్బులు వేయనున్నారు.
మొత్తంగా ఏపీలో 8.5 లక్షల మంది ఈ కోటాలో పెన్షన్ పొందనున్నారు. ఇందులో 10,000 మంది విద్యార్థులు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. గత ప్రభుత్వం తీసుకువచ్చిన చాలా పథకాలను రద్దు చేయడం పాటుగా పలు పథకాల పేర్లను కూడా మార్చుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా పెన్షన్ల పంపిణీపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది.